హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి దేని గురించి అంటే తమ్నైల్ చూసే ఉంటారు కదా, ఎప్పటి నుండో మొక్కు ఉందండి ఆంజనేయ స్వామికి వడమాల వేయాలి అనేసి. అది ఇప్పటికి కుదిరింది. వడమాల ఎలా చేసి వేయాలి, ఎందుకు వేస్తారు, వేస్తే ఏమవుతుంది అనేది చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఆంజనేయ స్వామికి వడమాల వేయడానికి ఏ విధంగా వడలు ప్రిపేర్ చేయాలి అనేది చూద్దాం. ఇంకా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావడానికి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నూట ఎనిమిది గారెలకి హాఫ్ కిలో మినపప్పు నానబెట్టుకోవాలి. మేము చిట్టి గారెలు చేస్తున్నాము. పెద్ద గారెలతో మాల వేయాలి అనుకుంటే ఒక కేజీ మినపప్పు నానబెట్టుకోవాలి. మినపప్పు ఓవర్ నైట్ నానిన తర్వాత మినపప్పు మీద పొట్టు పూర్తిగా తీయట్లేదు. ఆంజనేయ స్వామికి వడమాల పొట్టు ఉంచేసి వేసుకోవాలి. అందుకనేసి పొట్టు పూర్తిగా తీయకుండా సగం పొట్టు తీసాము. బ్యాటర్ గట్టిగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. టూ స్పూన్స్ పెరుగు కూడా వేసుకొని మిక్స్ చేసుకోండి. పెరుగు వేసుకోవడం వల్ల గారెలు సాఫ్ట్గా వస్తాయి. నార్మల్గా అయితే జీలకర్ర వేసుకుంటాం కదా గారెల్లో, ఇంకా దేవుడి కోసం కదా అనేసి అలాంటివి ఏమీ వేయట్లేదు. మిక్స్ చేసుకున్న తర్వాత విస్తరి ఆకు లేదా ఏదైనా షీట్కి పెరుగు అప్లై చేసి ఈ విధంగా గారెలు చేసుకొని స్టవ్ మీద హీట్ అయిన ఆయిల్లో వేసుకోవాలి. ఇదే విధంగా గారెలన్నిటినీ వేసుకొని ఒకవైపు వేగిన తర్వాత టర్న్ చేసుకొని రెండు వైపులా వేగిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో ఎన్ని గారెలు అయితే అన్ని గారెలు పిండి అంతటిని వేసుకోవాలి. మాకు మొత్తం నూట పదిహేను గారెలు అయ్యాయి. ఇప్పుడు వీటిని సూదితో మాల చేసుకుందాం. సూదికి తెల్లటి దారం ఎక్కించుకొని నూట ఎనిమిది గారెలు గుచ్చుకోవాలి. నూట ఎనిమిది గారెలే వేయాలి అనేమీ లేదు. మనం ఏ విధంగా మొక్కుకుంటే అన్ని గారెలు మాల చేసుకొని వేయాలి. పదకొండు అయినా వేయచ్చు, లేదా పద్దెనిమిది, ఇరవై ఒకటి, యాభై ఒకటి అలా అయినా వేయచ్చు. గారెల మాల ఆంజనేయ స్వామికి ఎందుకు వేస్తారంటే శని దోషం, రాహు దోషం అలాంటి దోషాలు ఉండడం వల్ల ఆ దోషాలు తీరడానికి ఆంజనేయ స్వామికి గారెల మాల వేసి దోషాలు తీరిపోవాలి అనేసి కోరుకుంటారు. ఈ విధంగా మాల చేసిన తర్వాత గారెలు ఊడిపోకుండా దారం చివర్లు ముడివేసుకోవాలి. మాల చేయగా మిగిలిన గారెలు ఆంజనేయ స్వామికి నైవేద్యం కోసం గుడికి తీసుకెళ్తున్నాము. మా ఈస్ట్ గోదావరిలోనే శంకరగుప్తం అనే ఊరిలో ఆంజనేయ స్వామి గుడి ఉంటుందండి. అక్కడికి వెళ్ళి ఆంజనేయ స్వామికి గారెల మాల వేద్దాం అనేసి అనుకుని వెళ్ళాము. మేము వెళ్ళేసరికి పంతులు గారు ఇంకా రాలేదండి. పంతులు గారు వచ్చేలోపు కాళ్ళు కడుక్కొని ప్రదక్షిణలు చేసి తులసికోట దగ్గర దీపారాధన చేసుకున్నాము. ఈలోపు పంతులు గారు వచ్చారు. తర్వాత ఆంజనేయ స్వామికి మాల వేసి మనసులో కోరికలు తలుచుకొని దండం పెట్టుకున్నాము.
గుడిలో కూడా దీపారాధన చేయండి అనేసి చెప్పారండి పంతులు గారు. గుడిలో కూడా దీపారాధన చేసి ఆంజనేయ స్వామికి నైవేద్యంగా తీసుకొచ్చిన గారెలు సమర్పించాము. మా వడమాల మొక్కు అయితే ఈ విధంగా ఈరోజు తీరిందండి. మేము శనివారం రోజు వడమాల వేసాము. మంగళవారం అయినా కూడా వేయచ్చు, లేదా హనుమాన్ జయంతి రోజు అయినా కూడా వేయచ్చు. ఈరోజు అసలు వీడియో తీద్దామా వద్దా ఎందుకులే అనేసి అనుకున్నాను. కానీ మా అమ్మ మానేయడం ఎందుకు, తెలియని వాళ్ళు చూస్తారు కదా అనేసి ఎంకరేజ్ చేయడం వల్ల ఇంకా తీసాను. నేను గారెల మాల గురించి చెప్పినవన్నీ కూడా మా అమ్మ చెప్పినవేనండి, వాయిస్ మాత్రమే నాది. ఇంకా గారెల మాల గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.